హాయ్ అండి, welcome to నోరూరించే వంటలు. నేను పద్మ. ఈరోజు నేను మీకు spicy boiled egg fry అండి. చాలా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది మనం రసంలోకి, చారులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీన్ని చిన్నపిల్లలైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి ఇవి మాడిపోకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఎగ్స్ని ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఈ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఎగ్స్ని యోక్ బయటకు రాకుండా స్లోగా ఇలాగా వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసుకోవాలి. ఇదంతా ఒక సైడు ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీన్ని స్లోగా రెండో సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా తిప్పేసుకోవాలి. చాలా సింపుల్ ఐటమ్ అండి ఇది, చాలా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఇష్టపడతారు. మొత్తం కూడా ఇలాగా ఫ్రై అయిపోయిన ఎగ్స్ అన్నిటినీ కూడా ఇలా రెండో సైడ్కి తిప్పుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను నిమ్మరసం వేసేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేంత వరకు ఎగ్స్ విడిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునే ఈ ఐటెం చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ మీద మనం ఫ్రై అయిన మసాలా కొంచెం పైన వేసేసుకుంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. దీన్ని మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.